హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. అచలకీల 56వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. చాలా సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది వసుధ. మరోవైపు నందు వస్తూ వస్తూ నందగోపాల్కి ఫోన్ చేసింది. నందిని ఇంటికి వస్తున్నా అనడంతో తనని కలవాలని అనిపించి గోపాల్ కూడా ఇంటికి బయలుదేరాడు. అమల లోపలికి వెళ్ళడంతో తన వెనకే మాటు వేసి ఉన్న నరహరి పిల్లిలా లోపలికి వచ్చి తలుపు చాటుగా దాగి ఉన్నాడు. అమల బెడ్రూమ్ లోపలికి వెళ్ళింది. అతను కూడా ఆమె వెనకే వెళ్ళి ఆ గదిలోకి తొంగి చూస్తున్నాడు. అమల బెడ్పై కాసేపు కూర్చుని ఏవో లెక్కలు చూసుకుని చాలా చిరాకుగా అనిపించడంతో స్నానం చేయాలని అనుకుంది. తలుపు వేయలేదని గుర్తుకు వచ్చి వేయడానికి బయటికి వచ్చింది. అమల బయటికి వస్తుండడంతో అలాగే గోడకి నక్కి నిలబడ్డాడు. అమల ముందుకు వెళ్ళడం, నరహరి లోపలికి వెళ్ళి బెడ్రూమ్ గది తలుపు వెనక దాచుకోవడం జరిగిపోయాయి. అమల డోర్ వేసి వచ్చి టవల్ తీసుకుని స్నానానికి వెళ్ళింది. ఈరోజు నా చేతిలో చిక్కావు అమల అని అనుకున్నాడు నరహరి. అప్పుడప్పుడే ప్రజల్లోకి చొచ్చుకొస్తున్న ఆయుధం స్మార్ట్ ఫోన్ నరహరి చేతుల్లో కూడా ఉంది. అమల స్నానం చేసి బయటకు రాగానే కర్టన్ వెనక దాక్కుని దానితో వీడియో తీయడం మొదలుపెట్టాడు నరహరి. ఎప్పుడు బాత్రూంలోనే బట్టలు కట్టుకుని వచ్చే అమల ఇంట్లో పిల్లలు కూడా లేరు కాబట్టి అలాగే బయటకు వచ్చింది. తల ఒళ్ళు మొత్తం తుడుచుకుని బట్టల కోసం కర్టెన్ తీసిన అమలకి అక్కడ నరహరిని చూసి మతిపోయింది. అమల అలా కర్టెన్ దగ్గరికి వస్తుందని ఫోన్ వీడియో ఆఫ్ చేసి జేబులో పెట్టుకున్నాడు నరహరి. అమల అలా రాగానే వెకిలి నవ్వు నవ్వడం మొదలుపెట్టాడు. ఎన్నో కష్టాలను అనుభవించిన అమల ఈసారి బిగుసుకుపోలేదు. చాకచక్యంగా ఆలోచించి అక్కడే బెడ్పై ఉన్న బెడ్షీట్ తీసుకుని చుట్టూ చుట్టుకొని బయటకు వచ్చి నవ్వుతున్న నరహరిని బలం అంతా ఉపయోగించి బయటకు తోసేసింది. అలా అతను బయట పడిపోగానే డోర్ పెట్టుకుని బట్టలు వేసుకుని ఏం చేయాలో అర్థం కాక బెడ్పై కూర్చుండిపోయింది. ఒంటిపై పడుతున్న చెమటల్ని చీర కొంగుతో తుడుచుకుంటూ ఉంది. బయట డోర్ దగ్గర నరహరి గట్టిగా నవ్వుతూ, నిన్ను నేనే కాదు నా ఫోన్ కూడా మొత్తం చూసేసింది. ఇప్పుడు నువ్వు బయటకు రాకపోతే ఇలాగే బయటకు వెళ్ళి ఈ వీడియోని అందరికీ చూపిస్తాను. ఆ తర్వాత ఇక నీ ఇష్టం అని అన్నాడు వెకిలిగా నవ్వుతూ నరహరి. రేయ్, నీకు ఏం కావాలిరా అని అరిచింది అమల.
నన్ను ఎన్నోసార్లు అవమానించిన నీ జీవితాన్ని నాశనం చేయాలి. నీకు నువ్వుగా నా దగ్గరికి రావాలి. ఒక 5 నిమిషాలు మాత్రమే ఎదురు చూస్తాను. ఆ తర్వాత ఇక నువ్వు ఆగమన్నా ఆగకుండా వెళ్ళిపోతాను అని అన్నాడు చాలా కోపంగా నరహరి. అమల చకచక ఆలోచించడం మొదలుపెట్టింది. నరహరిని ఎలాగైనా ఎదుర్కోవాలి అని నిర్ణయించుకుని బయటకు వచ్చింది. ఎదురుగా నిలబడిన అమలను చూస్తూ, నాకు తెలుసు అమల, నువ్వు వస్తావని అనుకుంటూ అమలను చేరుకుని రెండు భుజాలపై చేతులు వేశాడు. అంతే, మోకాలితో అతడి మర్మస్థానంలో గట్టిగా తన్నింది అమల. దానితో నొప్పితో విలవిలలాడిపోయాడు. కింద కూర్చుని గట్టిగా అరవడం మొదలుపెట్టాడు నరహరి. అప్పటికే కాంతమ్మ అక్కడికి చేరుకుంది. అరుపులు వినిపిస్తుంటే జరగరానిది ఏదో జరిగినట్టుగా తెలుస్తుంటే అమల అమల అని గట్టిగా అరుస్తూ తలుపులు కొడుతూ ఉంది కాంతమ్మ. కాంతమ్మ లోపలికి అడుగుపెట్టి కింద నేలపై కూర్చుని మొత్తుకుంటున్న నరహరిని చూసి విషయం అర్థం చేసుకుంది. అమల వెనక్కి తిరిగి నరహరిని చేరుకుని అతని గల్లా పట్టుకుని బయటికి లాక్కొచ్చింది. అలా తీసుకొచ్చి వీధిలో విసిరి కొట్టింది. నరహరి పూర్తిగా నేలపై పడిపోయాడు. అలికిడికి ఒక్కొక్కరుగా అక్కడికి చేరుకుంటున్నారు. కాంతమ్మ అమల పక్కగా వెళ్ళి, ఏం చేస్తున్నావు అమల? నీ పరువు నువ్వే బజారుకేసుకుంటున్నావా? వాడిని లోపలే నాలుగు తన్ని పంపిస్తే సరిపోయేది కదా. ఇప్పుడు ఇలా బజారులో పెట్టడం వల్ల అందరు నీ గురించి ఏమనుకుంటారు అని అంది కాంతమ్మ. అప్పుడు అమల చాలా గట్టిగా అందరికీ వినిపించేలా, నువ్వు ఎప్పటికీ మారవా? నా తప్పు లేనప్పుడు నేనెందుకు భయపడాలి? తప్పు చేసింది వాడు. ఒంటరిగా ఉన్న ఆడదాన్ని చెరపట్టాలని చూసింది వాడు. అలాంటప్పుడు నేనెందుకు భయపడాలి? ఎవరో ఏదో అనుకుంటారని నేనెందుకు సిగ్గుపడాలి? తప్పు చేసిన వాడు కదా తల వంచాలి. ఈ ఊరిలో తలెత్తుకొని తిరగకుండా చేస్తాను అంటూ నరహరిని చేరుకుని జుట్టు పట్టుకుని లాగుతూ అతని జేబులో ఉన్న ఫోన్ తీసుకుని, అపర కాళికల ఏదిరా వీడియో? ఎక్కడ పెట్టావు? ఎక్కడ ఉంది అని అడిగింది ఎలా చూడాలో తెలియని అమల. కానీ నరహరి ఏమీ చెప్పడం లేదు. చుట్టూ ఉన్న జనాన్ని చూస్తున్నాడు. అమల చేతిలో చిక్కిపోయి అందరూ చిన్నచూపు చూస్తుంటే అవమానంగా అనిపించి అప్పటికే తలదించుకున్నాడు నరహరి. అదే సమయంలో నందిని అక్కడికి చేరుకుంది. తల్లి చేతిలోని ఫోన్ తీసుకుని అందులో ఉన్నది చూస్తూ విస్తుపోయింది. నందిని పక్కకు చేరుకుని ఆ సెల్లో ఉన్నది చూసిన రామచంద్రయ్య తల పక్కకి తిప్పుకుని నరహరి వైపుకు కోపంగా చూశాడు. అమల వాళ్ళ పెళ్లి చేసింది ఆయనే.
ఆ ఊర్లో ఆయనకు చాలా మంచి పేరు ఉంది. ఆయన మాట వినని వారు అంటూ ఉండరు. నరహరి చేసిన పనికి ఆయన కోపంతో రగిలిపోయాడు. ఆడవాళ్ళు స్నానాలు చేస్తుంటే వీడియోలు తీసే ఇలాంటి నీచుడు మన ఊర్లో ఉండడానికి వీల్లేదు అని అన్నాడు ఆయన. అక్కడితో అయిపోలేదు. అతడు ఈ ఊర్లో నుంచి వెళ్ళిపోవడమే కాదు, అసలు ఇంకెప్పుడు ఇలాంటి పని చేయాలన్నా వణికిపోవాలి. అలా చేస్తాను ఈరోజు అంది అమల. అంటే ఏం చేయమంటావు అని అడిగాడు రామచంద్రయ్య. ఇప్పుడే నరహరికి గుండి కొట్టించి సున్నం బొట్టు పెట్టి గాడిదపై ఊరేగించాలి అని చెప్పింది అమల. అలాంటి పని ఆ ఊర్లో జరిగి చాలా సంవత్సరాలు గడిచిపోయింది. ఈ మధ్యకాలంలో అలాంటివి మర్చిపోయారు ఊళ్ళల్లో కూడా. కానీ అప్పటికే అమలకి ఆ ఊర్లో చాలామంది అభిమానం చూపించే వాళ్ళు ఉన్నారు. కారణం అందరికీ ఆర్థికంగా నిలదొక్కుకునేలా చేయడమే. అందరి ఆడపడుచులకు మార్గదర్శకురాలుగా అయింది అమల. అందుకే వారు కూడా అమలకు వంత పాడారు. ఈ ఫోన్లు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే, వాటితో ఇంకెన్ని అనర్థాలు జరగబోతున్నాయో. ఇంకొకళ్ళు ఇలాంటి పనులు చేయకుండా ఉండాలంటే ఇలాగే చేయాలి అని రామచంద్రయ్య కూడా నిర్ణయం తీసుకున్నాడు. వెంటనే మంగలిని పిలిచి గుండు కొట్టించారు నరహరికి. సున్నం బొట్లు పెట్టించి గాడిద మీద ఎక్కించారు. గాడిదపై ఊరేగిస్తూ ఉండగా ఆ ఊరి పిల్లలు అందరూ నవ్వుతూ ముందు పరిగెడుతున్నారు. అలా గాడిదపై ముందుకు తీసుకువెళ్తూ ఉండగా వారికి ఎదురు వచ్చాడు నందగోపాల్. కొడుకుని చూసి కూడా తలెత్తుకోలేకపోయాడు నరహరి. తండ్రి ఏం చేశాడో తెలియదు కానీ తండ్రిని ఆ స్థితిలో చూసి భరించలేకపోయాడు నందగోపాల్. వారి దగ్గరికి వచ్చి, ఇదేం ఆచారం, ఇంకా ఏ కాలంలో ఉన్నారు మీరు అంతా, మా నాన్నని ఎందుకు ఇలా చేస్తున్నారు అని అన్నాడు. ఎవరూ మాట్లాడకపోవడంతో ఏదైనా తప్పు చేస్తే పోలీసులకు అప్పచెప్పండి, కానీ ఇలా ఊరి అందరి ముందు చేయడం ఏమీ బాగాలేదు అన్న నందగోపాల్ ముందుకు వచ్చి నిలుచుంది నందిని. నందినిని చూస్తూనే ఏమైంది నందిని అని అడిగిన నందగోపాల్ని చీత్కారంగా చూస్తూ సెల్ నందగోపాల్కి చూపిస్తూ నేలపై విసిరి కొట్టింది ఆ సెల్ని. దాంతో అది ముక్కలు ముక్కలుగా అయిపోయింది. కొనసాగుతుంది. జరిగిన సంఘటన నందిని నందగోపాల్ మధ్య దూరాన్ని పెంచుతుందా? ఏం జరగబోతుందో మరుసటి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.